హాయ్ అండి అందరికీ. ఇక్కడైతే మేము మామిడి తోటకి వెళ్ళాము. మామిడి తోటకి ఎందుకు వెళ్ళామంటే మామిడి పళ్ళు కొనాలని వెళ్ళాము. అంత లోపల వీళ్ళు చట్నీ మామిడికాయలు తెంచుతూ ఉన్నారు. ఇక్కడ చట్నీ కంటే మామిడికాయలు చాలా ఫేమస్. ఇవి ఆచారి మామిడికాయలు అంటారు. ఎందుకంటే మనకు నచ్చిన కాయ చెట్ల మీద తెంపిస్తారు. ఇక్కడైతే మనం ఏ కాయ కావాలి అనుకుంటే ఆ కాయ తెంపిస్తారు. ఈ చట్నీ కాయలు అయితే చట్నీకి చాలా బాగుంటాయి. మేము చిన్నప్పటి నుంచి అప్పుడప్పుడు తెచ్చుకుంటూ ఉంటాము ఇక్కడ మామిడికాయ చట్నీకి. ఈ మధ్య ఒకటి తెచ్చుకోవడం లేదు, ఒక సంవత్సరం అయిందేమో తెచ్చుకోవడం లేదంతే. లేకుంటే ప్రతిసారి అక్కడి నుంచే మేము మామిడికాయలు అయితే తెచ్చుకున్నాం. చాలా ఫేమస్ ఇక్కడ మామిడికాయలు అయితే, చాలా బాగుంటాయి చట్నీకి. చట్నీ కూడా సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కదా, చాలా పులుపు ఉంటాయి. దీనిలోనైతే ఆచారి మామిడికాయలు అంటారు, చట్నీ కాయలు అంటారు. మేమైతే మామూలుగా పళ్ళు తెచ్చుకోవడానికని ఇక్కడ చెట్ల కాడికి వచ్చినాము తోట దగ్గర. ఈ తోట దగ్గర చెట్ల కాడికి వచ్చింటే నేను చెట్టు మీద మామిడి పళ్ళు తెంపించుకోవాలనుకుంటున్నాను. అంత లోపల అన్న మామిడికాయలు తెంచుతూ ఉంటే వచ్చి ఇట్లా చూశాను. ఏంటి అంటే చెప్పారు, చెట్టు మీద మామిడికాయలు చట్నీ కక్క ఇవి అన్నారు, మీకు కావాలంటే ఇస్తాము అన్నారు. ఇక్కడైతే ఇంకా నేను చూసి వచ్చేసాను. ఇక్కడైతే ఏదో మామిడి చెట్లు ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇక్కడ మామిడి పళ్ళు అయితే చాలా ఫేమస్, భలే ఉంటాయి మా సైడ్ మామిడి పళ్ళు ఇవి. మేమైతే ఒక 20 కిలోల మామిడి పళ్ళు తీసుకున్నాము. ఎందుకంటే ఒకసారి తీసుకెళ్ళాము, బాగానే ఉన్నాయి, పురుగులు ఏం లేవని ఇక్కడికే వచ్చాము. ఇక్కడైతే చాలా బాగుంటాయి మామిడి పళ్ళు అయితే. అయితే అక్కడైతే మా ఆయన మామిడి పళ్ళు కొనడానికి ఎడుతూ ఉన్నాడు. ఒక 20 కిలోలు తీసుకొచ్చాము. ఎందుకంటే మా చెల్లికి అవి, మాకైతే మా కూతురు వాళ్ళు తెచ్చారు, మా అల్లుడు మా కూతురు తెచ్చేసినారు. వాళ్ళ ఊర్లో కూడా ఫుల్ ఉంటాయి. అయ్యి అన్నతో చిన్న చిన్నవన్నీ ఎరించుకొని మా చెల్లి లావటి వద్దని. ఇంత మామిడి పళ్ళు అయితే చాలా ఫేమస్ ఇవి, చాలా బాగుంటాయి. ఇవైతే చట్నీ మామిడికాయలు. నేనైతే తోటంతా చూశాను. మామిడి పళ్ళు మామిడికాయలు చాలా బాగా ఉన్నాయి, తెచ్చుకున్నాము. ఎప్పుడైనా చెట్లు మీది మామిడి పళ్ళు అయితే చాలా బాగుంటాయంటే ఇందులో మందు అనేది వేయరు. మామూలుగా అయితే మనకు చెట్టు మీద ఎక్కడ దొరకవు కదా, అందుకనే మేము ఎప్పుడన్నా చెట్ల దగ్గరికి వెళ్ళి చెట్ల మీద మామిడి పళ్ళే తెచ్చుకుంటాము. నీకు తెచ్చుకున్నాక ఒక వారం వరకైనా మనకు బాగానే ఉంటాయి, పురుగులు ఉండవు, అంతా కుళ్ళిపోవు, అట్లా ఉంటాయని మేమైతే ఇక్కడ మామిడి చెట్ల దగ్గర. సరే అండి, బాయ్. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.